హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు నేను చుక్కుడుకాయ టమాటా ఉల్లిపాయ వేసి కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా మనం టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నీళ్ళలో వేసేసుకుందాము. శుభ్రంగా కడుక్కున్నాక అవి కట్ చేసుకుందామండి. ఈలోపు చిక్కుడుకాయలని మనం ఏం చేద్దామంటే ఈ మొత్తం ఓపెన్ చేసేద్దాం. అంటే పొట్ట చీల్చేసి మొత్తం చూద్దాం అన్నమాట. అంటే చిక్కుడుకాయ అంతా ఓపెన్ చేసి చూద్దాము. నేనైతే ఇలా ఓపెన్ చేసేసి మొత్తం అలాగా గింజలు సహా చూసుకున్నానండి. మధ్య మధ్యలో పురుగులు కూడా ఉంటాయి, అందుకని ఇట్లా చేసుకుని చాలా వచ్చాయి పురుగులు అవి. ఇలా ఇలా చేసి పెట్టుకున్నాను చిక్కుడుకాయలని. ఉల్లిపాయలు అలా కట్ చేసుకున్నాను, టమాటాలు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చూడండి చిక్కుడుకాయలో పురుగులు ఎట్లా ఉన్నాయో నేను చూపిస్తాను మీకు. అలా వస్తాయి. మనం అన్ని కాయలు జాగ్రత్తగా చూసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి జాగ్రత్తగా. ఇప్పుడు మనం కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకుందామండి మనం. ఈ ఆయిల్ కాగేలోపు చిక్కుడుకాయలు ఉండగా ఒకసారి వాష్ చేసేసి దాన్ని ఒకసారి ఒక ఉడుకు రానిచ్చేలాగా హైలో పెట్టేసుకుని ఒక పొంగు వచ్చేలాగా చూసుకుందాము. అంటే వేడి నీళ్ళలో కొంచెం ఉడికితే క్లీన్ అవుతుందని. కొంచెం ఆయిల్ ఫ్రై వేడయిన తర్వాత పోపు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుందాం. కొంచెం శనగపప్పు, తర్వాత దానిలోనే కొంచెం మినప్పప్పు మినప్పప్పు తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పోపుకి కొంచెం కొంచెం వేసుకున్నానండి కూరకి. లైట్గా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఆగిన తర్వాత ఫ్రై అవుతుందండి అది. దానిలోనే పచ్చిమిర్చి వేయించుకుని వేసి కట్ చేసుకున్నాం కదా రెండు. ఇవి కొంచెం కారం ఉంటాయండి, అందుకే రెండే వేసుకున్నాను నేను. మన కూర కా కూరకు కారం సరిపోతే మనం తర్వాత వేసుకోవచ్చు. దీనిలో కరివేపాకు కూడా, పచ్చిమిర్చి అయిన వెంటనే కరివేపాకు వేసుకున్నాను. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి ఇవి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయండి. దీనిలోనే మనం ఫ్రై అయిన వెంటనే ఉల్లిపాయల ముక్కలు వేసేసుకుందాము. అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవుతాయి కదా, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నానండి. మొత్తం వేయించేసుకుంటున్నాను అవి. మనం ముందే ఏమి ఉల్లిపాయ ఉప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా అదే ఆ వేడికి మగ్గుతుంది. ఈలోపు మనం చిక్కుడుకాయ ముక్కలు కూడా చూద్దాం, వేడి అవుతుంది. ఒక రెండు నిమిషాలు వదిలేయండి దానిలా. చూడండి ఒక పక్కన ఇది బుడగలు అంటే నీళ్లు మరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇది ఫ్రై అవుతుంది చూసారు కదా, కొంచెం లైట్గా ఫ్రై అయింది.
లైట్గా ఫ్రై అవుతుందండి. చూడండి, ఇది పొంగు వచ్చిందండి. ఇంకా మనం దీన్ని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని ఆఫ్ చేసేద్దాం స్టవ్. ఒక్క పొంగు వస్తే చాలు, ఈ వేడికి చాలండి, చిక్కుడుకాయ తొందరగా మెత్తబడిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుని వడగట్టేసుకుంటాను దీన్ని. ఇది మనకి మగ్గింది చూసారు కదా, కొంచెం మగ్గింది. ఇందులో టమాటా కూడా వేసేద్దామండి. టమాటా కూడా కొంచెం మగ్గాలి కదా. దీనిలో మనం ముందే ఉప్పు పసుపు వేయక్కర్లేదండి, లాస్ట్లో చిక్కుడుకాయ వేసాకనే వేసుకోవచ్చు. కొంచెం వేడికి అది మగ్గనిద్దాం ఫస్ట్ మనం. దాన్ని కూడా కలిపేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. ఇప్పుడు వడగట్టుకున్న చూసారా, వడగట్టేసుకున్నాను నేను చిక్కుడుకాయలను, అలాగా వడగట్టుకుని అలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి ఫ్రై చేద్దామండి అటు ఇటు. మనకేం అడుగు అంటది కానీ మనం కొంచెం తిప్పుతూ ఉండాలి అంతే దాన్ని. చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఒక ఐదు పది నిమిషాల్లోపు మనకి మగ్గిపోతుంది మొత్తం అంతా. అది ఆయిల్ ఏమి ఎక్కువ అవుదండి, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది కూరకి. చూసారు, దగ్గరకు వచ్చేసింది. దీనిలో ఇప్పుడు మనం చిక్కుడుకాయలు కూడా వేసేద్దాము. అది ఇది రెండు కలిపి ఫ్రై అవుతూ ఉంటాయి మనకి. చూడండి, స్ట్రైన్ చేసుకునేది కాస్త వేసేసుకున్నాను. దీనిలోనే కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు, ఉప్పు మనకి ఎంత రుచి కావాలంటే అంత వేసుకుందాం, కావాలంటే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. దీన్ని ఒకసారి కలిపేసుకుందామండి, పైన కింద కలిపేసుకుని మొత్తం కలిసిపోయేలాగా కలిపేద్దాము. చూడండి, మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం దీనికి ఒక రెండు నిమిషాలు వదిలేద్దామండి మూత పెట్టి. మూత పెట్టి వదిలేస్తే కొంచెం మగ్గుతుంది మనకి. మళ్ళీ రెండు నిమిషాలు అవి చూసుకోవచ్చు, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ కూరకి మనకి ఒక పొడి చేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇంట్లో వేయించుకున్న నువ్వులు, తెల్ల నువ్వులు నేను కొంచెం వేసుకున్నాను మిక్సీ జార్లో. ఎక్కువ అక్కర్లేదు, కొంచెం చాలండి. పల్లీలు కూడా కొంచెం వేసుకుంటున్నాను అంతే. చూసారు కదా, కొంచెం కొంచెమే వేసుకున్నాను నేను, అంత కూరకి సరిపోతుంది. దీన్ని మిక్సీ చేసేసుకుందాం పొడి. మరి మెత్త పొడి అక్కర్లేదండి, బరకగా ఉంటే చాలు. మనం కూర లాస్ట్లో దింపేటప్పుడు వేసుకుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి. ఇప్పుడు ఒకసారి కూర చూసుకుందాం మనం. చూడండి, మూత పెట్టడం వల్ల మనకి ఆ ఆవిరికి ఆ వేడికి లైట్గా మగ్గిపోతుంది. ఇంకా మనం నీళ్లు పోసి ఉడికించాల్సిన అవసరం కూడా ఉండదు. ఆల్రెడీ వాటర్లో వేసి ఉడికించినవి టమాటాలో నీరు ఉంటుంది. కరెక్ట్గా మనకి బ్యాలెన్స్ అయిపోతుంది, సరిపోతుంది. ఇలా తిప్పుకుంటూ మనం మళ్ళీ మూత పెట్టేసుకుందామండి ఒక రెండు నిమిషాలు. అయిపోయింది. చూసారా, కూర అయిపోయింది, దగ్గరకు వచ్చేసిందండి. దీంట్లో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పొడి వేసేసుకున్నాం కదా, కలిపేద్దాం, మిక్సీ చేసేద్దాం, దాన్ని మొత్తం మిక్స్ చేసేద్దాము. నేను మిక్సీ చేసుకుని చూశానండి, నాకైతే కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపించింది. నేను మళ్ళీ ఉప్పు కారం కూడా వేసుకున్నాను. చూసుకుని వేసుకోవచ్చు మనం. అంతా కలిపేసిన తర్వాత ఒకసారి చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. అందుకే నేను ఫస్ట్లో కొంచెం వేసాను, ఇప్పుడు మళ్ళీ ఉప్పు కారం కొంచెం కొంచెం వేసుకున్నాను. అంతేనండి, కూర రెడీ అయిపోయింది మనకి. వేడిగా ఉంది. వేడి వేడి అన్నంలో కూర పెట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కూర. ఇందులో మన ఇష్టం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు. ఇదో రకమైన మోడల్ అండి కూర, అందరూ చేసుకుంటారు. చూడండి అయిపోయింది, వేడిగానే ఉంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే సరే ప్లీజ్ my YouTube channel అండి.